C K twenty nine news. M L C అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి గెడ్డమునుగు రవికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
జీలుగుమిల్లి మండలంలో ఎన్డీఏ కూటమి తరపు నుంచి ఈరోజు స్థానిక ఎమ్మెల్యే అయిన చిర్రి బాలరాజు గారు, బొరగం శ్రీనివాసరావు గారు, అలాగే తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయిన విజయ్ కుమార్, మండల జనసేన పార్టీ నాయకులు, మండల తెలుగుదేశం నాయకులు, మండల బీజేపీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు సుడిగాలి పర్యటన చేయటం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖరం గారిని పోలవరం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బాలరాజు గారు దీని మీద పట్టుదలగా తీసుకుని మొట్టమొదటి ఎన్నిక కాబట్టి దీంట్లో నియోజకవర్గం నుంచి మంచి ఓటింగ్ శాతం రావాలని చెప్పి కోరుతూ పోలవరం నుంచి ఏకగ్రీవంగా ఆయన నెగ్గిస్తామని చెప్పి సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం. అలాగే మార్చి పద్నాలుగున పవన్ కళ్యాణ్ గారు ప్లేనరీ సమావేశాలకి ఈ ఎన్నిక అయిన తక్షణమే దాని మీద సన్నాహాలు చేస్తున్నాం. పోలవరం నియోజకవర్గం నుంచి ఉన్న సమస్యల్ని, అలాగే ఏడు మండలాల్లో ఉన్న ఏదైతే వాగ్దానాలు చేశామో వాటి ఆ కార్యక్రమం మీద రూపకల్పన చేసి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి పదకొండు సంవత్సరాల నుంచి జనసేన పార్టీని బలోపేతం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుర్కొంటూ మొన్న సెంటు పర్సెంట్ నూటికి నూరు శాతం నెగ్గిన జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి మరీ ఒకసారి ఆయనకి అభినందనలు పోలవరం నియోజకవర్గం తెలిసి తెలియపరుచుకుంటున్నాం. అలాగే యువకుడు ఉత్సాహవంతుడైన మన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారికి కూడా మా అభినందనలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే ఏదైతే ఆయన వినూతంగా ప్రతి ఒక్క రోజు ప్రతి గ్రామాల్లో తిరుక్కుంటూ ప్రతి ఒక్క చిన్న సమస్యకు కూడా అతను అటెండ్ అవ్వుకుంటూ ఎమ్మెల్యే పనితీరుని మెరుగుపరుచుకుంటూ నెగ్గిన ఏడు నెలల్లోనే ఇంత ఉత్సాహంగా చేస్తున్న బాలరాజుకి ప్రత్యేకించి మరి అభినందనలు తెలియపరుచుకుంటూ ఎన్డీఏ కూటమి నుంచి పేరాబత్తుల రాజశేఖరం గారిని మరి ఒక్కసారి పోలవరం నుంచి విజయకేతనం ఎగరేస్తామని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తున్నాం.